నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే చాలా తక్కువ బడ్జెట్లో ఒక లగ్జరీ కార్ అయితే పట్టుకొచ్చానండి. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది టొయోటా కరోలా ఆల్టిస్ వెహికల్ అండి, 1.8 G variant అండి. ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2010 మోడల్ అండి, 2010 మోడలు. 2025 ఈ ఇయర్ 7వ నెల 8వ నెల వరకు అయితే ఈ బండి అయితే వ్యాలిడిటీ అయితే ఉంది. మీకు ఎన్ఓసి ఎక్కడికి కావాలంటే కూడా అక్కడైతే తీసిస్తాను. మన దగ్గర ఇంకా 5 ఇయర్స్ అయితే ఎక్స్టెన్షన్ అవుతుంది. గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే మనకి 2030 వరకు అయితే ఈ బండి అయితే నడుస్తుంది. చాలా లగ్జరీ కార్ అండి, చాలా లో ప్రైస్లో అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. COROLLA ALTIS 1.8 G variant, 2010 model అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, అన్ని ఒరిజినల్గా ఉన్నాయి. 2010లో వచ్చినటువంటి ఉన్నాయి. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 78,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే లేదు. బండి నెంబర్తో కూడా పెట్టాను, కావాలంటే మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే 2010 నుండి ఇప్పటి వరకు ఫస్ట్ ఓనర్ అండి, సెకండ్ ఓనర్ బండి కాదు, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే వెహికల్ మీకు క్లియర్గా చూపిస్తాను, దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అనేది కూడా చెప్తాను, చూడండి. ఈ కారు చాలా లగ్జరీ కార్ అండి. దీంట్లో కూర్చొని బండిలో వెళ్తుంటే అసలు మీకు బండి కొంచెం కూడా షేక్ అవ్వదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటే చేంజ్ అయింది, ఇంకా ఏ పీస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. హెడ్ లైట్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డల్ అయితే అవ్వలేదు. మీకు ఎక్కడ కావాలంటే అక్కడికి నేను ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే ఇస్తాను. దీనికి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. ప్యూర్ పెట్రోల్ కార్ అండి. టొయోటా ఇంజన్కి మీకు హ్యాపీగా ఒక 5 నుంచి 6 లక్షల కిలోమీటర్లు అయితే తిరుగుతుంది. చూడొచ్చండి, 78,400 కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి, ఎటువంటి బ్యాక్ అయితే లేదు. చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. Climate control AC system అయితే ఉంటుంది. ఇది ఆఫ్టర్ మార్కెట్ సిస్టమ్ అయితే చేయించుకున్నారు.
कोरिया से भेज।
గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్. దీనికి హార్మ్ రెస్ట్ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా లగ్జరీగా ఉంటుందండి కార్ అయితే. అసలు మీకు ఈ కార్లో కూర్చొని జర్నీ చేస్తుంటే మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
అన్ని ఫీచర్స్ ఉంటాయి దీంట్లో. బండి మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. లో బడ్జెట్లో అని చెప్పేసి అని అయితే తీసుకొచ్చాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారని. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. బ్యాక్ రో సీట్స్ చూసుకోవచ్చు, ఎంత లగ్జరీస్గా ఉన్నాయో చూసుకోవచ్చు. ఫుల్ బకెట్ సీట్స్ అయితే ఉంటాయండి. చాలా అంటే చాలా లగ్జరీగా ఉంటుంది బండి అయితే. భయ్యా, బూట్స్ డిక్కీ ఓపెన్ కరా ఇధర్ సే ఓకేలే, కోల్ the కోల్ the. ఒకసారి మీకు బ్యాక్ లుక్ చూపిస్తాను చూడండి. టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదు, చూసుకోవచ్చు. 1.8 G variant అండి ఇది. మైలేజ్ వచ్చేసి మీకు 14 నుంచి 15 వరకు అయితే మైలేజ్ అయితే వస్తుందండి. దీనికి ఎవరైనా మీకు ఇంకా మైలేజ్ ఎక్కువ కావాలంటే కూడా సిఎన్జి కూడా పెట్టించుకోవచ్చు. చూసుకోవచ్చు, 2010లో వచ్చినటువంటి గ్లాసే. బూట్ స్పేస్ కూడా చాలా పెద్దగా అయితే ఉంటుంది. ఒకసారి చూసుకోవచ్చు అండి, బూట్ స్పేస్ కూడా ఎంత నీట్గా ఉందో. ఇది కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్ అండి, అప్పుడు వచ్చిందే అలాయ్ వీల్ కూడా చూసుకోవచ్చు. బండితో పాటు వచ్చింది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలేదు. టైర్ కండిషన్ కూడా ఒక 70 to 80% అయితే ఉంది. భయ్యా, dicky open. Company fitted alloy wheels అండి. లాక్స్ కూడా చూపిస్తున్నాను, డస్ట్ బట్టి ఉంది, చూసుకోవచ్చు. ఇదంతా డస్ట్. బండి మాత్రం 4 పవర్ అండి. ఒక ఫీచర్ చెప్పాల్సిన అవసరం లేదు దీంట్లో. ఇక అప్పట్లోనే దీనంత లగ్జరీ బండి ఏది లేదండి. BMW ఆడి తర్వాత ఈ బండే ఇంత లగ్జరీ బండి. ఇది చూసుకోవచ్చు, ఇంజన్ పొజిషన్ కంప్లీట్గా, ఫ్రంట్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. యాప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మొత్తం ABS కూడా ఉంటుంది. మొత్తం క్లీన్ అండ్గా ఉంది. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజీలు కానీ అటువంటివి అయితే ఏమీ లేవు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. బానెట్ కూడా చూసుకోవచ్చు, టయోటా బానెటే, అంటే ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. బంద్ కర భయ్యా. ఈ మిర్రర్స్ కూడా ఆటో ఫోల్డ్ మిర్రర్స్ అయితే ఉంటాయి. చాలా లో బడ్జెట్ ప్రైస్ అండి ఇది. ఎవరైనా తీసుకుంటే లగ్జరీ కారు తక్కువ బడ్జెట్లో అయితే యూజ్ చేసుకోవచ్చు. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. COROLLA ALTIS 1.8 G variant అండి, ప్యూర్ పెట్రోల్ కారు, 2010 మోడల్ అండి. ఈ ఇయర్ 7వ నెల 8వ నెల వరకు అయితే దీనికైతే ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. మీకైతే ఎక్కడికంటే అక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బెంగళూరు ఎక్కడికైనా సరే నేను ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే ఇస్తాను. రిజిస్ట్రేషన్ అనేది మీరు చేసుకోవాల్సింది ఉంటుంది.
ఇంకా దీని తర్వాత మనకి 5 ఇయర్స్ అయితే ఎక్స్టెన్షన్, అంటే గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటే ఇంకొక 5 సంవత్సరాలు అయితే మనం అయితే హ్యాపీగా నడుపుకోవచ్చు. అంటే టోటల్గా దీని లైఫ్ 2030 8వ 9వ నెల వరకు అయితే ఈ బండి లైఫ్ అయితే ఉంది. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. Power steering, power windows, automatic climate control AC, fully luxury car అండి. బండి 100 140 పోయినా కానీ కనీసం షేక్ కూడా అవ్వదు బండి, అంత కండిషన్ ఉంటుందండి బండి అయితే, ఈ ఆల్టీస్ అయితే. రైట్, ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 2,60,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 2,60,000. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుందండి. 2,60,000 రూపాయలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. ఆ 2,60,000 కూడా ఫిక్స్డ్ రేట్ కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఉంటుందండి. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కమిషను, నా ట్రాన్స్పోర్ట్ డబ్బులు, ఇది బండి డబ్బులు ఇచ్చేస్తే నేను కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తాను. ఓకే సార్, వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఒక చిన్న వంక పెట్టాల్సింది కూడా లేదు. తక్కువ రేటు బడ్జెట్లో కావాలని అయితే చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. అందుకే మీకోసం అయితే ఈరోజు అయితే ఒక మంచి వెహికల్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. 2,60,000 అండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you.
బండి మీరు లుకింగ్ కూడా చూసుకోవచ్చు ఎలా ఉంటుంది అన్నది. ఎంత అసలు రాయల్ లుక్ అంటే అంత లెక్క ఉంటుంది బండి అయితే. కలర్ కూడా ఈ కలర్ మాత్రం ఎక్స్ట్రాడినరీ కలర్ అండి, పరల్ వైట్ కలర్ ఇది. టయోటా బండి అంటేనే ఇక దాని గురించి చూడాల్సిన అవసరమే లేదు. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్. ఓకే సార్, మళ్ళీసారి చెప్తున్నానండి, బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైజ్ ఏంటనే చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుందంటే ఎక్కువైతే లేదు. Right sir, thank you.